అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఒక సర్వే చేపిస్తున్నాడు. అయితే కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డి సార్కి ఆదేశాలు ఇచ్చినారు, మీరు ఈ సర్వే చేపించమని చెప్పినారనే ఒక చర్చ నడుస్తుంది. ఆ సర్వే ఏంది? ఆల్రెడీ రేవంత్ రెడ్డి సారు కులగణనకు సంబంధించినటువంటి సర్వే చేపిస్తున్నాడు. ఆ కులగణన సర్వేనే అంత ఆగమాగం కనబడుతున్నది. కులగణనకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు నూట డెబ్బై క్వశ్చన్లు రాసి ఆ నూట డెబ్బై క్వశ్చన్స్లో వాళ్ళు మీ క్యాస్ట్ ఏంది, మీరు ఎంత సంపాదిస్తారు, మీ అప్పులు ఎన్ని ఉన్నాయి, మీ భూములు ఎన్ని ఉన్నాయి, మీ ఇల్లులు ఎన్ని ఉన్నాయి, మీ వ్యవహారం ఎంత, మీ కథ ఎంత అని చెప్పి అన్ని మొత్తం చాటభారతం అంతా అడిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం చూసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది పబ్లిక్ అసలు మేము చెప్పడానికి రెడీగా లేము, మీరు వెళ్ళిపోండి, ఇవన్నీ డీటెయిల్స్ మేమెందుకు ఇవ్వాలి, కులగణన అంటే క్యాస్ట్ వైజ్ కదా, మీరు ఏ క్యాస్ట్ అని అడిగితే సరిపోతుంది కదా, ఎస్సీ ఎంతమంది, బీసీ ఎంతమంది, ఎస్టీ ఎంతమంది, ఓసీ ఎంతమంది అని లెక్క తీస్తే సరిపోతుంది కదా, మీరు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి చాలా మంది జనాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే సర్వే చేసేటటువంటి వ్యక్తులను కూడా గెంటేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. మీరు అవసరం లేదు వెళ్ళిపోండి ఇక్కడ నుండి, మేము ఏం చెప్పము, రేవంత్ రెడ్డి మాకు వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు, ఆరు గ్యారెంటీ లేదు, ఒక కథ లేదు, ఫస్ట్ మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఓవైపు ఏది కులగణనకు సంబంధించినటువంటి సర్వేనే ఫెయిల్ అవుతున్నది. ఈ సర్వే ఇట్లుంటే రేవంత్ రెడ్డి సార్ ఒక కొత్త సర్వే చేపిస్తున్నట్టు. ఆ కొత్త సర్వే ఏంటంటే ఇప్పుడు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు పది మంది కదా, ఈ పది మందిలో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫై డేట్ తెరపైకి వస్తున్నది. ఆల్రెడీ హైకోర్టులో వాదనలు పూర్తయిపోయినాయి, వాదనలు అన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు తీర్పు రిజర్వ్లో పెట్టింది హైకోర్టు. హైకోర్టు ఏ రోజైనా ఎప్పుడైనా వాళ్ళు అనౌన్స్ చేయవచ్చు. మరి మాక్సిమం అనర్హత వేటు పడేటటువంటి సిచ్యువేషన్ సెవెంటీ పర్సెంట్ ఉందని ఒక చర్చ నడుస్తుంది. కొంత రాజకీయ వర్గాలలో నడుస్తున్నటువంటి వ్యవహారం. అనర్హత వేటు మరి ఉంటే ఉండొచ్చు, మరి చెప్పలేము, మరి కోర్టు డిసిషన్ ఎట్లుంటుందో మనం చెప్పలేం కదా ముందుగానే. కానీ కొన్ని వినబడుతున్నటువంటి ఊహలు, కొన్ని కొంత నడుస్తున్నటువంటి చర్చ అయితే మాక్సిమం అనర్హత వేటు ఉండొచ్చు, సెవెంటీ పర్సెంట్ మరి అవకాశం ఉందనేది మాత్రం కొంత వినబడుతున్న చర్చ, కొన్ని లీకులు, కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే కాంగ్రెస్ చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ఇప్పుడు మొత్తం బిజీ బిజీ ఉంది. ఆ బిజీ బిజీ ఏంటంటే ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కొంత డేంజర్ జోన్ లో కనబడుతున్నాడు. సో పాపం సార్కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఎవరు? ఫస్ట్ దానం నాగేందర్ ఉన్నాడు కదా, దానం నాగేందర్, తర్వాత కడియం శ్రీహరి, తర్వాత తెల్లం వెంకట్రావు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. ఈ ముగ్గురు పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. ఇవన్నీ మీకు తెలిసినటువంటి స్టోరీనే. హైకోర్టులో పిటిషన్ వేసిరు, కోర్టు అక్కడ వాదోపవాదనలు పూర్తయిపోయిన తర్వాత తీర్పు ఇచ్చింది కోర్టు, విచారణ చేసింది. తీర్పు ఇచ్చినటువంటి అనంతరం స్పీకర్ సార్కి నాలుగు వారాల టైం ఇచ్చినారు. స్పీకర్ సార్ కోర్టు దృష్టికి నాలుగు వారాల తర్వాత చెప్పలేదు, ఏం మాట్లాడలేదు, సైలెన్స్ ఉన్నాడు. అసలు స్పీకర్ సార్ ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు. ఇవన్నీ మనం విన్నాం. అయితే ఇప్పుడు వాదనలు జరిగినాయి, తీర్పులు రిజర్వ్లో ఉన్నది. అయితే ఒకవేళ రిజర్వ్ ఉన్నటువంటి తీర్పు ఏమన్నా బీఆర్ఎస్కి ఫేవర్ వస్తుందా? ఒకవేళ పుసుక్కున ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన హైకోర్టు కనుక డిస్క్వాలిఫైకి సంబంధించినటువంటి అంశం తీసుకుంటే, హైకోర్టు కనుక వీళ్ళు ముగ్గురు తీసేస్తే ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి కనుక పీకి పడేస్తే పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలలో ఉన్నటువంటి టెన్షన్. అయితే కాంగ్రెస్ సర్కార్ ఏం చేస్తుందట అంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో సర్వే చేస్తుంది. ఈ సర్వే ఏం దొరికేనా, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కనుక పుసుక్కున హైకోర్టు తీసేస్తే మళ్ళీ ఈ మూడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది ఒక పెద్ద సర్వే. అయితే మూడు నియోజకవర్గాలు, ఒకటి కడియం శ్రీహరికి సంబంధించినటువంటి నియోజకవర్గం వచ్చేసి ఇది స్టేషన్ ఘన్పూర్. స్టేషన్ ఘన్పూర్ గతంలోనే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనేటటువంటి ఆ ఊహలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, బీఆర్ఎస్ కంత సీన్ లేదు, బీఆర్ఎస్ డౌన్ ఫాల్ అయిందనేటటువంటి ఊహలు కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో ఉంటుండే. అయినప్పటికీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఫుల్ టఫ్ ఉన్నప్పటి నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ ఇక్కడ గెలిచింది. కడియం శ్రీహరిని ఆ పబ్లిక్ గెలిపించేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే స్టేషన్ ఘన్పూర్లో ఒక సర్వే చేస్తున్నారట, చాలా మంది పబ్లిక్ తో డిస్కస్ చేస్తా ఉన్నారట. ఫోన్ కాల్స్ కూడా ఫోన్ కాల్స్ కూడా తీసుకుంటున్నారట. ఒకవేళ ఇక్కడ ఎన్నికలు వస్తే మళ్ళీ మీరు ఎవరు కోటేస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది, పబ్లిక్ మూడ్ ఎట్లుంది అనేది తెలుసుకుంటున్నారట. సర్వే చేస్తున్నారట స్టేషన్ ఘన్పూర్ ఆ నియోజకవర్గం మొత్తం కూడా. ఒకవేళ ఈ కడియం శ్రీహరి పైన అనర్హత వేటు పడ్డదనుకో, కడియం శ్రీహరిని కనుక కోర్టు డిస్క్వాలిఫై చేసిందనుకో, కో మళ్ళీ ఇప్పుడు కడియం శ్రీహరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి కదా. ఒకవేళ కడియం శ్రీహరి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే ఈయన గెలుస్తాడా లేదా, గెలుస్తాడా ఓడిపోతాడా అనేది ఇప్పుడు ఈ సర్వే. మాక్సిమం గెలిచే అవకాశం ఉందా లేదా అనేది కూడా పబ్లిక్ చెప్తారు కదా, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది కదా పబ్లిక్కి. ఇది ఒక సర్వే. తర్వాత దానం నాగేందర్ ఉన్నాడు కదా, దానం నాగేందర్ ఈయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ దానం నాగేందర్ కూడా ఖైరతాబాద్ లో గెలుస్తాడా లేదా, మళ్ళీ పోటీ చేస్తే మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందా లేదా అనేది ఒక సర్వే. ఈ సర్వే చేపిస్తున్నారట. తర్వాత తెల్లం వెంకట్రావు ఉన్నాడు కదా, తెల్లం వెంకట్రావు ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. మరి తెల్లం వెంకట్రావు మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదా ఉందా లేదా అనేది ఒక సర్వే. ఈ సర్వేలో ఊహించలేనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయట. అసలు ఎవరు ఊహిస్తలేరు. ఈ మళ్ళీ కడియం శ్రీహరి ఒకవేళ పోటీ అయితే మేము ఓట్లేయం, కడియం శ్రీహరి వేస్ట్గా, మేము బీఆర్ఎస్ పార్టీ పోటీ అయితే బీఆర్ఎస్ మోసం చేసిండు, పబ్లిక్ ని మమ్మల్ని కూడా మోసం చేసి కాంగ్రెస్ లో పడ్డాడు, ఆ సొంటోని మేము ఓటేయమిగా, ఆయన పార్టీ మారినటువంటి వ్యక్తే, పార్టీ మారేటోని మేము ఇప్పుడు నమ్మము, రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీలోకి పోతాడు, ఈ పార్టీ మారేటోని అసలు మేము పట్టించుకోమని చెప్పి జనాలు కొంత కడియం శ్రీహరి పైన వ్యతిరేకంగా ఉన్నారనే ఒక చర్చ నడుస్తున్నది. కొంత సోషల్ మీడియాలో ప్రచారం కూడా అవుతుంది. అయితే ఇక్కడ మాక్సిమం కడియం శ్రీహరి ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ గెలిచేటటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు మళ్ళీ పోటీ చేస్తే. ఒకవేళ కడియం శ్రీహరిని కనుక కోర్టు డిస్క్వాలిఫై చేస్తే ఖచ్చితంగా ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే ఉండొచ్చు మరి ఛాన్సెస్. కొంత వినబడుతున్న చర్చ ఇది. నాకు తెలిసి మాక్సిమం ఇది కన్ఫర్మ్ అని చెప్పా, కానీ సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ప్రచారం అంటున్నా. తర్వాత దానం నాగేందర్, ఈయన దానం నాగేందర్ ఏం చేసిండు ఎరికేనా, ఈయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు. ఉత్తగానే కాంగ్రెస్ నుండి ఏం చేసిండు, కాంగ్రెస్ నుండి ఎంపీగా పోటీ చేసిండు, ఎంపీగా సికింద్రాబాద్ నుండి పోటీ చేసిండు, ఓడిపోయిండు దానం నాగేందర్, ఓటమి పాలైపోయిండు. ఇక దానం నాగేందర్కి సంబంధించిన వ్యవహారంలో కూడా కొంత పబ్లిక్ నెగిటివ్ ఉన్నారు, దానం పోటీ చేస్తే గెలిచే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేది నడుస్తున్న చర్చ. దానం ప్లేస్ లో పీజేఆర్ బిడ్డ తెలుసు కదా మీకు, పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి టికెట్ ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేది వినబడుతున్న చర్చ. దానం ప్లేస్ లో విజయారెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందట. ఏది మళ్ళీ ఒకవేళ ఆ ఉప ఎన్నికలు వస్తే, బైపోల్ వస్తే, కోర్టు కనుక దానం నాగేందర్ని తీసేస్తే, అంటే డిస్క్వాలిఫై చేస్తే ఖచ్చితంగా విజయారెడ్డి పోటీ చేయవచ్చు అనేది వినబడుతున్న చర్చ. తర్వాత తెల్లం వెంకట్రావు, ఇక భద్రాచలంలో అయితే మాక్సిమం తెల్లం వెంకట్రావు ఫిఫ్టీ ఫిఫ్టీ, గెలితే గెలవచ్చు, పోతే పోవచ్చు, ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి వీళ్ళు సర్వే చేపిస్తున్నారు ఇప్పుడు, కాంగ్రెస్ పార్టీ గెలుతుందా గెలవదా, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందా, మళ్ళా ఎన్నికలలో పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ విజయం ఉంటుందా ఉండదా, మరి ఎమ్మెల్యేలను నమ్ముతురా నమ్ముతలేరా, మరి వీళ్ళకే మనం మళ్ళీ టికెట్లు ఇవ్వాలన్నా, ఒకవేళ అనర్హత వేటు పడితే కొత్త వాళ్ళకి టికెట్లు ఇవ్వాలన్నా, వీళ్ళు పోటీ అయితే మంచిగా ఉంటుందా, మళ్ళీ కొత్త వాళ్ళని రంగంలోకి దింపాలన్నా, అసలు ఏం జరుగుతుంది ఏం కథ అనేది ఒక గ్రాఫ్ తీసుకుంటున్నారట. మరి ఇంపార్టెంట్ కదా, ఓన్లీ ఈ మూడు ఉప ఎన్నికలే కాదు, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళా జిహెచ్ఎంసీ వస్తుంది, జిహెచ్ఎంసీ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటాయి, ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తాయి కదా. మరి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, అట్లా చెక్ చేసుకుంటున్నారట అసలు ఏం జరుగుతుంది ఏం కథ, ఇది మరి అయ్యేటటువంటి అవకాశం ఉందా, కొలీకి పోతుందా, మరి ముగ్గురు ఒకవేళ అనర్హత వేటు పడితే కనుక ముగ్గురు గెలుస్తారా, ముగ్గురు పైన పబ్లిక్ పాజిటివ్తో ఉన్నారా నెగిటివ్తో ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది అనేది కొంత వాళ్ళు ఒక సర్వే చేపిస్తారు అనేది నడుస్తున్నటువంటి చర్చ. అయితే ఇంకోటి ఏంటంటే ఈ సర్వే తోటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా భయపడుతున్నారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు, అరే పుసుక్కున గెలుతామా ఓడిపోతామా, మరి ఒకవేళ ఓడిపోతే పరువు పోతుంది, ఇబ్బంది పడతాం, ఆల్రెడీ మనం పోయినసారి ఎన్నికలలోనే ఏదో బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే గెలిచినాము, మళ్ళీ ఇప్పుడు ఒకవేళ అనర్హత వేటు పిటిషన్ కనుక అంటే యాక్సెప్ట్ చేసిననుకో, ఒకవేళ అనర్హత వేటు పడ్డదనుకో ఖచ్చితంగా మనం ఖతమైపోతాం, మళ్ళీ గెలుస్తామో లేదో అనేటటువంటి భయంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా కనబడుతున్నారు. పబ్లిక్ మాత్రం చాలా వ్యతిరేకతతోటి ఉన్నారు అనేది వినబడుతున్న చర్చ. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిరు, మేము బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకి ఇట్లా గుద్దినము ఓటు, అట్లాంటిది వీళ్ళు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిరు, మమ్మల్ని మోసం చేసిరు, మాకు నచ్చని కాంగ్రెస్ పార్టీలోకి పోయిరని చెప్తున్నారట. కాంగ్రెస్ అధికారం వస్తుందని పబ్లిక్కి తెలుసు, పబ్లిక్ ఆల్రెడీ మూడ్ చేంజ్ అయిపోయింది. మీరు చూడండి, స్టేషన్ ఘన్పూర్ స్టేషన్ ఘన్పూర్ ఏజెన్సీ ప్రాంతం దిక్కు రాదా? స్టేషన్ ఘన్పూర్ ఏమన్నా సిటీనా? స్టేషన్ ఘన్పూర్ కూడా ఒక మండలం పల్లెటూరు లెక్కనే ఉంటుంది కదా. మరి మొత్తం కంప్లీట్గా రూరల్ ఏరియాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినాయి కదా. మరి స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా గెలిచింది? సరే ఇక్కడ ఖైరతాబాద్ అంటే తీసేద్దాం, ఖైరతాబాద్ అంటే అది అర్బన్కి సంబంధించినటువంటి ప్రాంతం. అర్బన్లో దానం నాగేందర్ బీఆర్ఎస్ గెలిచిందంటే సరే I T development, Hyderabad development కొంత బీఆర్ఎస్ ఉంటే బాగుంటుందనే ఆలోచన ఉంటుండే. కానీ రూరల్ ప్రాంతం కదా, తెల్లం వెంకట్రావు భద్రాచలం, భద్రాచలం ఏమైనా సిటీనా, పెద్ద సిటీనా భద్రాచలం? భద్రాచలం కూడా ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రాంతమే కదా, అడవికి సంబంధించినటువంటి ఏరియానే కదా. భద్రాచలంలో కూడా తెల్లం వెంకట్రావు గెలిచిండు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మాక్సిమం కొంత కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నారనేది చర్చ. అట్లనే ఎమ్మెల్యేల పైన మాత్రం పూర్తి స్థాయిలో పబ్లిక్ మండిపడతా ఉన్నారు, వ్యతిరేకతతో ఉన్నారు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం.